ఈరోజు ఈ యొక్క ఓం శివశక్తి పీఠం అనేటువంటి ఈ ఆలయ ప్రధాన సృష్టికర్త అయినటువంటి శ్రీమాన్ భక్తుల బలరామకృష్ణ గారి యొక్క జన్మదిన వేడుక సందర్భంగా ఈ ఆలయంలో ఉన్నటువంటి సమస్త ఆలయాల్లోని యాభై నాలుగు దేవాలయాల్లోనూ అనేక విధాలుగా అర్చనలు, పూజలు వగైరా అన్నీ చేసి, అలాగే స్వామివారికి ప్రధానమూర్తిగా ఉన్నటువంటి తారకేశ్వర స్వామివారికి రుద్రాభిషేకము, పంచామృతాభిషేకము అన్నీ వహించి, తదుపరి స్వామివారికి దేవతలకి సంబంధించినటువంటి అందరికీ సంబంధించినటువంటి యాభై నాలుగు దేవతామూర్తుల యొక్క విశేషమైనటువంటి హోమాన్ని కూడా నిర్వహించి ఆ సంపూర్ణంగా వారికి అనేక విధంగా ఆరోగ్యరీత్యాను ఆ సమస్య అన్ని రకాలుగా ఆయనకి బాగుండే విధంగా ఆయనకి రాజకీయ పదవి పరంగా కూడా అనేక విశేషంగా ఆ ఆయన యొక్క విశేషమైనటువంటి జన జనంతో జన జనానికి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి కార్యక్రమాలన్నింటిలోనూ ఆయన చేసేటువంటి విధి విధానాలన్నీ కూడా అందరికీ చక్కగా సమృద్ధిగా అందే అందే విధంగా ఆయన యొక్క భగవంతుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఆయనకు లభించాలని చెప్పి ఆ స్వామివారికి ఆ విశేషమైనటువంటి హోమాన్ని అలాగే పూర్ణాహుతిని నిర్వహించడం జరిగింది. ఆ సమయంలో అనేక మంది భక్తకోటి ఈ ఆలయానికి విచ్చేసి ఆ స్వామివారి యొక్క ఆ హోమాన్ని కూడా దర్శించి ఆ ప్రసాదాలు స్వీకరించడం జరిగింది. తదుపరి ఆ వారందరికీ కూడా అన్న వితరణ సైతము ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఇదంతా ఈ కార్యక్రమం అంతటిని కూడా ఈ ఆశ్రమ నిర్మించి ఆశ్రమాన్ని సైతము నిత్యము దగ్గరుండి నడిపించేటువంటి భక్తుల గోపాలకృష్ణ గారు ఆధ్వర్యంలో వైస్ చైర్మన్గా ఆయన దగ్గరుండి నిర్వహించడం జరిగింది. జై శ్రీమన్నారాయణ.